అమ్మో! ఏంటి ఒక two days ఒకసారి, three days ఒకసారి పూలు పూస్తూనే ఉంటాయా మీ ఇంట్లో? అవునండి, మా ఇంట్లో పూస్తూనే ఉంటాయి. ఒక two days ఒకసారి, three days ఒకసారి లిటరలీ ఒక ఐదు మూరలు అయితే పూస్తాయండి. కనకాంబరం మొక్కల్ని ఎలా పెంచాలో, పూలు ఎక్కువ పూయాలంటే ఈ వీడియో అయితే ఖచ్చితంగా అయితే చూడండి. ఈ యొక్క ఫైవ్ ట్రిప్స్ అయితే మీరు కూడా పాటిస్తే మీ ఇంట్లో ఎప్పుడు పూలు అనేది ఉంటాయండి. సో ఇక్కడికి వచ్చేసరికి మనమైతే రైస్ వండుకుంటాం కదండి. ఆ రైస్ వండుకునేటప్పుడు బియ్యం అనేది వాష్ చేసుకుంటాం కదా, ఆ వాటర్ అనేది కనకాంబరం మొక్కలు మొదటిన వేయడం వల్ల కలరు బాగుంటుంది అండ్ పువ్వులు కూడా బాగా పూస్తాయి, చెట్టు గ్రోత్ కూడా బాగుంటుందండి.
పూసేసిన
తర్వాత ఎప్పటికప్పుడు ఆ గుత్తులు అనేటివి తుంచేసుకుంటూ ఉండాలండి. అక్కడ ఇగుర్లు పెట్టుకొని మళ్ళీ పువ్వులు అనేటివి పూస్తూ ఉంటాయి. అలానే ఆ గుత్తుల్లో గింజలు అనేటివి ఉంటాయండి. అవి ఎండబెట్టుకొని మనమైతే వర్షాకాలంలో వేసుకుంటే కనకాంబరం మొక్కలు అయితే వస్తాయండి. సో వీటిల్ని కంకిలు కూడా అంటారండి. సో ఇలా గ్రౌండ్ బ్యాగ్స్లో వేసుకుంటామండి మేమైతే కనకాంబరం మొక్కలు. మేమైతే ఒక టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి అయితే పువ్వులు అనేటివి కోస్తూనే ఉంటామండి కనకాంబరం పువ్వులు. మాకైతే లిటరలీ ఒక ఐదు మూరలు అయితే పూస్తాయండి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు ఇలా పూయడం వల్ల. సో మా ఇంట్లో అయితే చాలా రకాలైతే కనకాంబరం మొక్కలు అయితే ఉన్నాయండి. మీకు మార్కెట్లో కూడా అవైలబుల్లో ఉంటుంది, మీరు హ్యాపీగా తెచ్చుకొని వేసుకోండి. మీరు కూడా చాలా అంటే చాలా బాగా పూస్తాయి. ఇక్కడికి వచ్చేసరికి పూలు పూసిన తర్వాత అయితే ఈ వీడియో అయితే తీసానండి, మీకు చూపిద్దామని. చాలా అంటే చాలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి, కట్టలేకపోతున్నాం పువ్వులు అనేటివి. లిటరలీ ఒక ఐదు మూరలు అయితే ఉంటాయండి.